అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. మెడ నొప్పి, నడుము నొప్పి ఈ మధ్య కాలంలో యాక్టివ్గా వర్క్ చేసే ఇండివిజువల్స్ని చాలా ఇబ్బంది పెడుతున్న అంశాలు. సో మెడ నొప్పి గురించి కానీ మనం మాట్లాడుకుంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే prevention is always better than cure. అంటే మెడ నొప్పి రాకుండా చూసుకోవడమే చాలా మంచిది. ఎందుకంటే మెడ నొప్పి వచ్చిన తర్వాత ఫస్ట్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసేది ఏమిటంటే గూగుల్ నాలెడ్జ్. దానివల్ల ఏమైపోతుందంటే లేనిపోని అనుమానాలన్నీ బ్రెయిన్లోకి వెళ్ళిపోయేసి ఇరవై ఆరు ఏళ్ళకి ఇరవై ఐదు ఏళ్ళకే నాకు సర్వైకల్ స్పాండిలోసిస్ ఉంది, ఆస్టియోఫైట్స్ ఉన్నాయి, ఇంకేంటేంటో మెడికల్ టెర్మినాలజీ మాకు కూడా అర్థం కాని లాజిక్లు చెప్తూ ఉంటారు చాలామంది. అందుకనే ఫస్ట్ మెయింటైన్ చేయాల్సింది ఏమిటంటే ప్రాపర్ పోస్చర్. మన ఐసైట్కి మన వర్క్ స్టేషన్ ఉందా లేదా, కంటిన్యూస్గా కాకుండా స్ట్రెచ్ బ్రేక్స్ తోటి మనం వర్క్ చేస్తున్నామా లేదా, మన ఒక కానీ మనకి స్పెట్స్ పెట్టుకొని ఐసైట్ ఇది ఉంది అంటే మాత్రం దాన్ని రెగ్యులర్గా చెక్ చేయించుకుంటున్నామా లేదా, యాంటీ గ్లేర్ వాడుతున్నామా లేదా, ఇది మెయిన్ రెగ్యులర్గా చేయాల్సింది. తరువాత ఇంకొకటి, రాత్రిపూట పడుకునే ముందు ఎబ్నార్మల్ పొజిషన్లో నెక్ పెట్టి సెల్ ఫోన్ చూస్తూ ఉంటారు. ఆ హైట్ మెయింటైన్ చేయడం కోసం రెండు పిల్లోలు, మూడు పిల్లోలు, నాలుగు పిల్లోలు వాడుతూ ఉంటారు కొంతమంది. అది కాదు, ఇవన్నీ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్. మరి వచ్చింది మేము ప్రివెన్షన్ తీసుకున్న తర్వాత కూడా అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మెడ నొప్పితోటి మన అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా, చేతులకు తిమ్మిరి రావడం కానీ, భుజం నొప్పి ఉండడం కానీ, లేకపోతే మూమెంట్ రిస్ట్రిక్షన్ కానీ, ఇవి అబ్జర్వ్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయి అంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ గారిని కలవాల్సి ఉంటుంది. ఇవన్నీ లేకుండా సింపుల్ నెక్ పెయిన్ అయితే మాత్రం ఐసోమెట్రిక్ నెక్ ఎక్సర్సైజ్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి ఏం చేస్తాయంటే మెడ చుట్టూ ఉన్న కండరాలను బలపరిచేసేసేసి మెడకు మీకు పని చేసుకోవడానికి కావాల్సినంత సామర్థ్యాన్ని, మెడని స్ట్రైట్గా ఉంచడానికి కావాల్సిన సామర్థ్యాన్ని పెంచుతాయి. దానివల్ల ఏమవుతుందంటే మెడకి తట్టుకునే గుణం పెరుగుతుంది. ఇవి కాకుండా అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ గారిని కలవాల్సిందే.